Megastar Chiranjeevi director Srikanth Odela కాంబోలో ఓ భారీ సినిమా తెరకెక్కనుంది. అయితే ఈ సినిమాలో బాలీవుడ్ సీనియర్ హీరోయిన్ నటించనున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఆమె ఎవరో కాదు, బాలీవుడ్లో ఒకప్పుడు అందాల భామగా గుర్తింపు తెచ్చుకున్న rani mukherjee. శ్రీకాంత్ ఓదెల కాంబోలో ప్రాజెక్టుపై లాస్ట్ ఇయర్ డిసెంబర్లోనే అనౌన్స్ చేశారు. అయితే ఈ సినిమాలో rani mukherjee నటించనున్నట్టు తెలుస్తోంది. మెగాస్టార్ చిరుతో క్రేజీ కాంబోను హీరో నాని సెట్ చేసినట్టు సమాచారం. ఈ సినిమాకు హీరో నాని సమర్పకుడిగా వ్యవహరిస్తున్నారు. ఈ ప్రాజెక్టు గురించి నాని గతంలో ట్విట్టర్ వేదికగా పంచుకున్నారు. ఈ మూవీకి సంబంధించిన పోస్టర్ను షేర్ చేశారు. చేతులకు రక్తం కారుతున్న పోస్టర్ను విడుదల చేసి ఫ్యాన్స్లో హైప్ పెంచారు. అయితే ఈ సినిమాలో చిరు సరసన నటించే హీరోయిన్ పాత్ర కథకు చాలా ప్రాముఖ్యత ఇస్తుందని సమాచారం. ఆ పాత్రకు rani mukherjee అయితే సెట్ అవుతుందని దర్శకుడు శ్రీకాంత్ ఓదెల అన్నారని తెలుస్తోంది. ఇక ఈ విషయాన్ని చిరుతో చెప్పగా ఆయన కూడా ఓకే చెప్పారని ఇండస్ట్రీ వర్గాల టాక్. చిరు శ్రీకాంత్ ఓదెల కాంబోలో సినిమా ఎప్పుడెప్పుడు సెట్స్ పైకి వెళ్తుందా అని మెగా ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.